ఈ సంగతిని ఆలోచిస్తారా? మన ప్రభు అట అన్యాయపు తీర్పు పొందినవాడై కొనిపోబడెను. అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను కదా. జనుల చేసిన పాపముల కొరకు అంత భారమైన సిలువను మోసి, అంత మరి కఠినమైన బాధను అనుభవించి ఆయన సిలువలో వేలాడితే, నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువుకు కలిగిన పరిస్థితులు ఆయనను వెంబడించు వారికి కూడా కలుగుతాయని మీరు ఎందుకు నమ్మరు? ఎందుకు ఆలోచించరు? ఇది అసలు ఏదో జరిగిపోతుంది, క్రైస్తవులకు ఏదో జరిగిపోతుంది అంటున్నారు. క్రైస్తవులు, నిజమైన క్రైస్తవులు అనగా ప్రభువును వెంబడించినట్లయితే వారికి ఈ లోకంలో అన్యాయమే జరుగుతుంది. ఈ లోకంలో దేవుని యొక్క పిల్లలకు న్యాయము జరగదు అనే సత్యాన్ని ప్రభువు ద్వారా మనము తెలుసుకునవలనని తండ్రి యొక్క చిత్తమై ఉన్నది. సజీవుల భూమిలో నుండి ప్రభువు కొట్టివేయబడెను అని లేఖనము తెలియచేస్తుంది. సజీవుల భూమి ఈ లోకములో ఆయనకు చోటుందా? నక్కలకు బొరేలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, మనిషి కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని ప్రభు చెప్పలేదా? ఈ లోకంలో అందరూ అన్యాయపు తీర్పు, శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు, యూదులు అందరూ కూడా ఆయన్ని సిలువేయండి సిలువేయండి అని గోల చేసి ఆయన్ను సిలువకు అప్పగించి ఉన్నారు కదా. ఆయనకి ఇంత అన్యాయం జరిగిందని మీకు తెలిసుండి కూడా ఏదో న్యాయస్థానాలకు వెళ్ళిపోతున్నారు. ఈ లోకంలో న్యాయస్థానాల వల్ల నిజంగా భక్తి కలిగిన వారికి న్యాయం జరుగుతుందా సోదరులారా? కనీసం ఆలోచన చేసేవాళ్ళు కూడా లేరు. అందరూ ఏదో ప్రజలని మభ్యపెడుతూ వాళ్ళ యొక్క మోసకరమైన హృదయాలోచనలను నెరవేర్చుకుంటూ ఉన్నారు. కానీ నిజమైన దేవుని యొక్క భక్తులకు ఈ లోకంలో అన్యాయమే జరుగుతుంది. కనుక దీన్ని మనం మనసులో పెట్టుకొని మౌనముగా ఈ లోకమందు మన భక్తిని సంపూర్ణం చేసుకొని నిత్య రాజ్యానికి మన ప్రభువుతో యుగయుగాలు ఉండటానికి ప్రయాసపడాలి. కానీ లోకంలో మనకేదో జరగాలి, ఏదో న్యాయం న్యాయం అనుకొని మనకి ఏ న్యాయం దొరకదు. దీన్ని ఆలోచించండి. ఆయనకు సంభవించినవి నిజంగా భక్తులకు కూడా సంభవిస్తాయి, విశ్వాసులకు కూడా సంభవిస్తాయి సోదరులారా. కాబట్టి మనం ఏ విషయంలో కూడా నిరాశపడకూడదు, నిరుత్సాహము చెందకూడదు. దేవుని కొరకు మనము కూడా ఆయన కృపకు పాత్రులమని విశ్వాసంతో సాగిపోదాం.